అందరికీ నమస్కారం. చెప్పండి, వర్షం పడుతున్న సాయంత్రం వేడివేడి చాయ్తో పాటు కరకరలాడే పకోడీ, ఆ ఫీలింగే వేరు కదా. ఇది జస్ట్ ఒక స్నాక్ ఐటెం కాదు, అదొక ఇమోషన్. కానీ ఇక్కడే ఓ చిన్న ప్రాబ్లం ఉంది. మనం ఎంతో ఇష్టంగా చేసుకున్న పకోడీలు ప్లేట్లోకి రాగానే ఐదు ఐదు నిమిషాల్లో మెత్తబడిపోతాయి. ఆ కరకరలాడే సౌండు ఎందుకు అంత త్వరగా పోతుంది? ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఈరోజు మనం ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాం. ఇది కేవలం రెసిపీ గురించి కాదు. తెలుగు రాష్ట్రాల్లో ప్రయాణిస్తూ పకోడీ చరిత్ర లోతుల్లోకి వెళ్ళి రోజంతా కరకరలాడటం వెనుక ఉన్న సైన్స్ను ఛేదించబోతున్నాం. పదండి, ఈ మిస్టరీని సాల్వ్ చేద్దాం. ముందుగా దీని పేరు వెనకున్న కథ చూద్దాం. పకోరా అనే పదం సంస్కృతంలోని పక్వ వట అనే పదం నుంచి వచ్చింది. పక్వ అంటే వండినది, వట అంటే చిన్న ముద్ద. సింపుల్గా చెప్పాలంటే నూనెలో వేయించిన పప్పులతో చేసిన ఒక చిన్న వంటకం అన్నమాట. సరే, ఇప్పుడు అసలు కథలోకొద్దాం. అదే మన తెలుగు పకోడీల మధ్య ఉన్న పెద్ద యుద్ధం. ఇది కేవలం టేస్ట్ గురించి కాదు, రెండు వేరువేరు వంట పద్ధతుల మధ్య ఉన్న పోరాటం. మన తెలుగు పకోడీ ప్రపంచంలో చూస్తే రెండు పెద్ద వర్గాలున్నాయన్నమాట. మొదటిది స్వీట్ షాపుల్లో దొరికే గట్టి పకోడీ. పేర్లోనే ఉంది కదా. దీంట్లో బియ్యం పిండి వాటా ఎక్కువ, నీళ్లైతే అస్సలు వాడరు లేదా చాలా తక్కువ. అందుకే భలే కరకరలాడుతుంది. ఇక రెండోది మన స్ట్రీట్ సైడ్ బండ్ల మీద దొరికే మెత్తని పకోడీ. ఇందులో శనగపిండిదే రాజ్యం. నీళ్లు కూడా కలుపుతాను కాబట్టి ఇది బయట క్రిస్పీగా ఉన్నా లోపల మాత్రం మెత్తగా ఉంటుంది. చూశారా, ఇది కేవలం పిండిల మధ్య తేడా మాత్రమే కాదు, రెండు వేర్వేరు రుచుల కథ. గట్టి పకోడీలో అసలు ట్రిక్కేంటంటే నీళ్లు వాడకుండా ఉప్పు వేసి పిండిన ఉల్లిపాయల నుంచి వచ్చే తేమనే వాడతారు. అందుకే అందులో మాయిశ్చర్ చాలా తక్కువగా ఉంటుంది. దీన్ని ఒక ఎయిర్టైట్ డబ్బాలో పెడితే నమ్మండి, దాదాపు పదిహేను రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది.
సరే, ఇక ముందుకు వెళ్దాం. పకోడీ అంటే కేవలం ఉల్లిపాయలే అనుకుంటే పొరపాటే. ఇది ఒక పెద్ద రుచుల విశ్వం. చూద్దాం పదండి.
ఓసారి వెరైటీలు చూడండి. క్లాసిక్ చికెన్, చేపల పకోడీల దగ్గర్నుంచి మొక్కజొన్న, పాలకూర పకోడాల వరకు, చివరికి పాస్తా చికెన్ పకోడా లాంటి కొత్త కొత్త ప్రయోగాలు కూడా వచ్చేశాయి. అంటే పకోడీ అనేది ఒక వంటకం కాదు, మన క్రియేటివిటీకి అదొక క్యాన్వాస్ లాంటిది. చూశారా, సరిగ్గా ఇదే విషయం. ఒకప్పుడు కేవలం పప్పులతో మొదలైన పకోడీ ఇప్పుడు మాంసం, సీఫుడ్తో కలిసి ఒక పాపులర్ స్ట్రీట్ ఫుడ్గా మారిపోయింది. ముఖ్యంగా చికెన్ పకోడీకి ఒక స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది. సరే, ఇప్పటిదాకా పకోడీ రకాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఆ కరకరలాడే శబ్దం వెనుకున్న సైన్స్ ఏంటి, దాని రహస్యాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ పకోడీ అయినా సరే దాని ఫైనల్ టెక్స్చర్ని డిసైడ్ చేసేవి ఈ మూడు సైంటిఫిక్ సీక్రెట్స్. ప్రతి ఒక్కటి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ first and most important point, water control. మీరు నీళ్లు ఎంత తక్కువ వాడితే పకోడీలో తేమ అంత తక్కువ ఉంటుంది. ఆ కరకరలాడే గుణం అంత ఎక్కువసేపు నిలుస్తుంది. ఇది చాలా సింపుల్ సైన్స్.
ఇప్పుడు పిండిల విషయానికి వద్దాం. శనగపిండి పకోడీకి ఆ క్లాసిక్ టేస్ట్, సాఫ్ట్నెస్ ఇస్తుంది. కానీ ఆ ఎక్కువసేపు నిలిచే కరకరలాడే గుణానికి అసలు హీరో మాత్రం బియ్యం పిండి. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఒకప్పుడు శనగపిండి ఇంత పాపులర్ కాకముందు జొన్న లేదా Korralu పిండి వాడేవారట. అవి సహజంగానే బియ్యం పిండి కలపకుండానే పకోడీకి మంచి క్రంచినిచ్చేవి.
ఇక ఇది చూడండి, ఇది తెలంగాణ వంటల్లో వాడే ఒక సూపర్ టెక్నిక్ అన్నమాట. అదే మోయన్. అంటే సలసల కాగే నూనెని ఓ రెండు స్పూన్ల పచ్చిపిండిలో కలపటం. దీనివల్ల ఏమవుతుందంటే ఆ పిండి కొంచెం ఉడికి ఒక బ్యారియర్ లాంటిది ఫామ్ చేస్తుంది. అప్పుడు మనం పకోడీలు వేయించేటప్పుడు అవి ఎక్కువ నూనె పీల్చుకోవు. భలే ఉంది కదా! ఇంకా ప్రొఫెషనల్ టచ్ కావాలనుకుంటే బజ్జీలకు వాడే Double Fry Technique కూడా ట్రై చేయొచ్చు. పకోడీలను ఓ ఎనభై శాతం వేయించి తీసేయాలి. ఓ ఐదు నిమిషాలాగి మళ్లీ వేడి నూనెలో వేస్తే అబ్బో, ఆ క్రంచ్ లెవెల్ వేరే ఉంటుంది.
ఓకే, మరి ఈ టెక్నిక్స్ అన్నింటినీ కలిపి ఎలా ఉపయోగించుకోవాలి? ఇదిగోండి మీకోసమే ఈ యాక్షన్ ప్లాన్. ఈ స్లైడ్ ఒక ఫైనల్ గైడ్ లాంటిది. మీకు ఎలాంటి పకోడీ కావాలో డిసైడ్ చేసుకోవడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఎక్కువ రోజులు కరకరలాడే పకోడీ కావాలంటే నీళ్లు వాడకుండా ఎక్కువ బియ్యం పిండి కలపండి. అదే బయట క్రిస్పీగా లోపల మెత్తగా కావాలంటే మధ్యస్థంగా నీళ్లు పోసి హాట్ ఆయిల్ టెక్నిక్ వాడండి.
ఇంత తెలుసుకున్న తర్వాత ఒక్కసారి ఆలోచించండి. మీ ఇంట్లో మీ అమ్మమ్మ లేదా నానమ్మ చేసే పకోడీలో ఏదైనా స్పెషల్ టెక్నిక్ ఉందా? మీ సీక్రెట్ ఏంటి? ఈ ఫుడ్ కాన్వర్జేషన్ని ఇలాగే కంటిన్యూ చేద్దాం.